బుర్ర మింగింది
అంటే ఉపేంద్ర డైరెక్షన్
అన్న మాట చెప్తున్నా అన్న, అలాంటి కాన్సెప్ట్కి అలాంటి థాట్స్కి ఆయనకి ఎక్కడ దండ పెట్టినా దండ తప్పులేదన్న. నిజంగా ఎలా తీసాడు రా స్వామి సినిమా అది, ఏటేటో చూపించాడు, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళాడు. చేసింది చిన్నదైనా దీని అమ్మ ఎంత పిలకలు టచ్ చేయించే మూమెంట్స్ ఉన్నాయి భయ్యా సినిమాలో. స్టార్టింగ్ నుండి అలా కాదు, ఎంత ఇదంటే ట్రోల్ అవుతుందో సాంగ్ ఉంది చూసావా, లిటరల్లీ లిటరల్లీ సినిమాలో చూసే ఆడియన్స్ని కూడా ట్రోల్ చేసి వదిలేసాడు సినిమాని. స్టార్టింగ్ స్టార్టింగ్ సినిమా స్టార్ట్ అవ్వడమే ట్రోల్స్తో స్టార్ట్ అయింది సినిమా. అక్కడ అంత లోపల సినిమా ఉంది. ఆ సినిమాలో లాస్ట్కి ఇంకో క్లియర్గా చెప్తున్నా, మీకు సినిమా అర్థం కాకపోతే ఇంకో సినిమా చూడండి అని కూడా లాస్ట్లో ట్రోల్ చేసి పడేశాడు భయ్యా. That is what Upendra భయ్యా, సెల్యూట్ ఫర్ his.
ఏ ఏ
ఏ చెప్తా సూపర్ అన్న సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఏలాగా ఉందా? ఏ మించిందా? ఆయన ఏ సినిమా తీశారు ఇంతకుముందు?
ఏ అయ్యా
ఏ ఏ
నేను ఆ పాత సినిమాలు ఏం చూడలేదు అన్న ఆయనవి, ఇదే ఫస్ట్ సినిమా నేను అలాంటి కాన్సెప్ట్లో చూడడం. నాకు మెంటల్ మింగింది, నేను ఇంకో షో వేయాలి తప్పదు నాకు. ఏమనుకో సినిమా అయితే బాగుంది, ఎంటర్టైన్ అయ్యాం, కానీ అర్థం కావాలంటే ఇంకోసారి చూడాలి, మన బ్రెయిన్ అంత ఎదగలేదు ఇంకా.
ఇవ్వాలా వద్దా? రేవంత్ రెడ్డి గారు అలానే మోడీ గారు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. చెప్తారుగా సినిమాలో ఉన్నాయి భయ్యా బంచిక్ బంచిక్ U I U I U I U I U I U I భయ్యా వీడు చిన్నది భయ్యా, వీడిది పెద్దది భయ్యా, కానీ చిన్నదైనా పెద్దదైనా ఏది ఏమైనా సరే బంచిక్ బంచిక్కలు కామన్ భయ్యా, కామన్ భయ్యా, సూపర్ భయ్యా, బ్లాక్ బాస్టర్ సినిమా భయ్యా. ఎన్ని ట్విస్ట్లు ఉన్నాయి, ఎన్ని ఎలివేషన్లు ఉన్నాయి భయ్యా. ఒక కేజీఎఫ్, ఒక త్రిబుల్ ఆర్, దీన్ని అమ్మ మొగుడు ఇంటర్సెల్లర్ కూడా బీట్ చేసింది భయ్యా సినిమా చేసింది. ఒకటే కోరుకున్నాను భయ్యా గవర్నమెంట్ ని, ఒకటే కోరుకున్నాను గవర్నమెంట్ ని, రియల్ స్టార్ ఉపేంద్ర కాదు భయ్యా, pan India star Upendra. Upendra Oscar award ఇవ్వాలి భయ్యా, ఆస్కార్ అవార్డు ఇవ్వాలి భయ్యా, ఆస్కార్ అవార్డు ఇవ్వాలి భయ్యా, ఉపేంద్ర గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి భయ్యా. ఇవ్వాలా వద్దా? ఇవ్వాలా వద్దా?
మూవీ అయితే కొంచెం సస్పెన్స్ పెట్టినట్టు పెట్టాడు, కానీ everything is good movie. But it was made to the society which was helpful because about the tax and the government who was leading now. It was made about the parties and the cinema was good. చాలా బాగుంది మూవీ అయితే మాత్రం.
డైరెక్షన్ చేసి చాలా రోజుల తర్వాత
డైరెక్షన్ చాలా రోజుల తర్వాత తీసినా కానీ స్క్రిప్ట్ మంచిగా ఉందన్న. ఇప్పుడు అందరు డైరెక్టర్ ఏంటంటే విఎఫ్ఎక్స్ ఎక్కువ యాడ్ చేస్తున్నాడు, వీళ్ళు విఎఫ్ఎక్స్ యాడ్ చేసినా కానీ మంచిగా తీసారు సినిమా అనేది. సినిమా అయితే బాగుంది. నెగిటివ్ టాక్ అయితే మరి మేజర్ హైలైట్స్ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఉమెన్ గురించి, దాని తర్వాత సొసైటీ గురించి, ఉమెన్స్ రేపింగ్ అవుతున్నాయి. సో మీరు ఏదైనా చేసేటప్పుడు ఒక ముందు మంచి మాటలు చూసుకోవాలా. ఉమెన్ ఉమెన్స్ ఇప్పుడు ఏం డిసైడ్ చేస్తున్నారంటే వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు నా ఇష్టం నేను తిరగలుగుతాను అని. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు సినిమాలు ఏం చెప్పారంటే బయటికి వెళ్ళినప్పుడు మీ ఇష్టం ఉండాలా కానీ లిమిట్స్లో ఉండాలని చెప్పారు. ఎవ్రీథింగ్ is good అన్న మూవీ మొత్తం.
మొత్తం అంటే ఉపేంద్ర గారి యాక్టింగ్ కానివ్వండి,
ఉపేంద్ర గారి యాక్టింగ్ మంచిగా ఉందన్న. Everything is good.
So concept అనేది ఫస్ట్ టైం అర్థమవుతుందా, కొంత అర్థం అవ్వట్లేదు అని.
కాన్సెప్ట్ ఒక two two three two three times చూడాలన్న, ఎందుకంటే డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు మనం కూర్చున్నప్పుడు ఈ సస్పెన్స్ ఎలా ఉంటుంది అంటే ఎవ్రీథింగ్ మన మినిట్ టు మినిట్ చాలా డిఫరెంట్గా ఉంది.
ఓకే, కామెడీ ఎలా?
కామెడీ is అదే అన్న, ఈ సినిమా చూసే వాళ్ళందరూ ఇప్పుడు కామెడీకే మెయిన్ వస్తున్నారు. ఉపేంద్ర మూవీ అంటే కామెడీకి వస్తారు ఎక్కువ.
దాంట్లో ఎక్కువ లేడీస్కి వ్యతిరేకంగా డైలాగ్స్ ఉంటాయి, ఏమన్నా ఉన్నాయా దీంట్లో?
డబుల్ యాక్షన్స్ ఏం లేవు కానీ లేడీస్కి ఉపయోగపడే కూడా ఉన్నాయి అన్న దాంట్లో సినిమాలో.
ఉపేంద్ర గారి యుఐ సినిమా చూడడం జరిగింది. సినిమా అయితే ఎంటర్టైనింగ్గా ఉందండి. పర్టికులర్లీ ఏంటంటే ఆయన సినిమాలు ఫాలో అయ్యే వాళ్ళకి ఆ కైండ్ ఆఫ్ ఆ కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లే జనరల్గా ఆల్రెడీ చూసి ఉంటారు కదా, సూపర్ కానీ ఏ కానీ ఉపేంద్ర కానీ ఈ సినిమాలు చూసిన వాళ్ళకి అలాంటి సినిమా ఇంకా రావట్లేదేంటి అని అనుకునే వాళ్ళకి ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది. మేబీ కొత్త జనరేషన్ కూడా నచ్చుతుంది, ఎందుకంటే ఈ స్క్రీన్ ప్లే డిఫరెంట్ కదా, ఫోర్త్ వాల్ బ్రేక్ చేస్తూ ఉంటారు, కాంటెంపరీ ఇష్యూస్ని ఫన్నీగా చెప్తూ ఉంటారు, విజువల్స్ కూడా బాగా పెట్టారు.
కొంతమంది మూవీ అర్థం కావట్లేదు అన్నారు.
లేదండి, మీరు మూవీ యాక్చువల్గా అర్థమవుతుంది, నాకైతే అర్థమైంది. దీంట్లో యూఐ అని రెండు ఉంటాయి, యూ అంటే మీరు, ఐ అంటే నేను. సో సొసైటీతో ఏం చేంజ్ రావాలి, ఇంటర్నల్గా కూడా ఏం చేంజ్ రావాలని రెండు ట్రాక్స్ ఉంటాయి అన్నమాట దాంట్లో. సో ఇంతకన్నా ఎక్కువ చెప్తే స్పాయిలర్ అవుతుంది. ఆ మూవీ అయితే అర్థమవుతుందండి, అర్థం కానంత ఏముండదు.
ఉపేంద్ర గారు అంటే ఒక మార్క్ ఉంటుంది కదా, ఆ మార్క్ కనబడింది మూవీలో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఆయన ఆయన డైరెక్షన్ మార్క్ చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చాలా రోజులు చాలా ఇయర్స్ అయిపోయింది ఇంకా రావట్లేదంటే అని. ఇప్పుడు ఈ సినిమా వచ్చిందంటే దాంట్లో పాత మూవీ రిఫరెన్సెస్ కూడా ఉంటాయి, ఫ్యాన్ మూమెంట్స్ అయితే చాలా ఉంటాయి.
అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గుర్తుండేలా ఉందన్న movie?
I would say next Upendra గారి మూవీ వచ్చే వరకు కూడా ఇది గుర్తుంటుంది,
కంబ్యాక్ ఇచ్చినట్టు మూవీ తోటి చాలా మంది స్టోరీ ఉందండి.
కంబ్యాక్ ఇచ్చినట్టు.
యూఐ
నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ. అంటే నేను సింపుల్ గా చెప్ చెప్పలేను, యాజ్ వర్డ్స్ లో అయితే చెప్పలేను మూవీ. సో మేము ఒక ఎక్స్పెక్టేషన్ తో వెళ్ళాం, అక్కడ బియాండ్ ఎక్స్పెక్టేషన్ ఉంది.
అంటే చా అంటే మూవీ అర్థం కా మూవీ అర్థం కాలేదు అంటుంటారు కొంతమంది.
డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్ అండి, చాలా అంటే చాలా బాగుంది మూవీ. అర్థం కాలేదని ఏం లేదు, కరెక్ట్ గా చూస్తే అర్థమవుతుంది. ఏ మూవీ అయినా క్లైమాక్స్ ఎలివేషన్ ఉంటుంది, క్లైమాక్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం ఎండింగ్ ఎలా ఉంటుంది అనేది. బట్ ఇది మనం స్టార్టింగ్ లోనే ఎలివేషన్ ఇచ్చారు.
ఆయన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
సో త్రూ అవుట్ the movie చాలా బాగుంది, అందరూ చూడొచ్చు. ఇది ఫ్యామిలీ మూవీ అనే కాదు, అందరు ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది. నాకు ఉపేంద్ర సార్ యాక్టింగ్ ఫస్ట్ నచ్చింది, సో ఎలివేషన్ నచ్చింది.
ఇటు చూడండి మేడం కెమెరా.
అంటే మూవీ ప్లాట్ ఏంటి, మెయిన్లీ మూవీ ప్లాట్ ఏంటి?
కనెక్ట్ అందరికీ బాగా కనెక్ట్ అవుతుంది
అంటే ఉపేంద్ర గారు అంటే ఒక డిఫరెంట్ అని ఒక మూవీ ఓరి అలా ఉందా, మార్క్ ఉందా ఉపేంద్ర గారు?
డెఫినెట్ గా. ఆయన ప్రతి మూవీలోనూ ఒక డిఫరెన్సియేషన్ చూపిస్తారు వేరే హీరోస్ కి. ఇందులో పక్కాగా కనిపించింది ఆ differentiation. So he's next level, he's acting is next level.
అంటే ఆయన Fast generation కి త్వరగానే వెళ్ళిపోయారు, బట్ అక్కడే ఆగిపోయారు అంటున్నారు. ఈ మూవీ ఎంతవరకు కనెక్ట్ అవ్వచ్చు?
అస్సలు కాదు, అది రాంగ్ యాక్చువల్ గా, అలా ఏం లేదు. బట్ ఆయన చేసిన అంటే మీకు మీరు ఎవరైనా చూసారో లేదో తెలియదు ఆయన యాక్టింగ్, బట్ చూడ చూడకపోతే compare his previous movies and this movie, so you will get.
ఈ ఒకప్పుడు మనం ఉపేంద్ర సినిమా ఏ ఫిలిం ఓం ఎలాగైతే చూసామో అదే కాన్సెప్ట్. అప్పటి ఉపేంద్రకి ఇప్పటి ఉపేంద్రకి ఇంకొంచెం లెవెల్ పెరిగింది తప్ప ఎక్కడ తగ్గలేదు. కానీ అర్థం చేసుకోవడానికి, చూడడానికి కూడా చాలా చాలా ఓపిక కావాలి.
చాలా చాలా మెసేజ్లు ఇస్తుంటారు కదా, మరి ఈ సినిమాలో ఏం మెసేజ్ ఇచ్చి?
చెప్పాను కదా సార్, మనసు నా నాకు తోచి నాకు అర్థమైంది మనసు బుద్ధి. మనిషి ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో బుద్ధిని పక్కన పెట్టి మనసు ద్వారా పరిగెత్తుతున్నాడు, ప్రపంచం వైపు పరిగెత్తుతున్నాడు. దీనికి సొల్యూషన్ లేదు. మనిషి తన బుద్ధిని ఉపయోగించి తనగ్గా తాను సొల్యూషన్ కనుగొనాలని మెసేజ్ ఇచ్చినట్టుగా నాకు అర్థమైంది.
సో ఇప్పుడు ఆయన అంటే ఓన్లీ యూత్ కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఆయన సినిమాలు
హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు సార్. ఇంకా ఫ్యామిలీ అంటే ఇక్కడ ఏంటి అంటే ఎంటర్టైన్మెంట్ పర్పస్ కాకుండా దాన్ని కొంత ఆలోచించే ధోరణిలో ఉంటే ఖచ్చితంగా చూడొచ్చు.
దీంట్లో సోషల్ మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనుకోవచ్చా మూవీని? మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి, అంటే జెన్యూన్ మెసేజ్ అది కూడా.
సంతోష్ సంతోష్ సంతోష్
డైరెక్షన్ స్క్రీన్ ప్లే అనిపించింది మీకు? డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ?
డైరెక్షన్స్ అద్భు డైరెక్షన్ అద్భుతం అండి. Screen play, Upendra screen play గురించి ఎవ్వరూ మాట్లాడరు. అదొక మార్క్, అదొక ట్రే అదొక వే, ఆ వేని ఎవరు అందుకోలేరు కూడా.
సంతోష్.
ఇందులో అది కనిపిస్తుంది. కానీ కొంత మనీ కొంత ప్రేక్షకుడు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం వాటి చిన్న క్లారిఫికేషన్స్ ఇచ్చుకుంటా అంటే తను ఆలోచిస్తూ ముందుకెళ్తుంటే ఫైనల్ మెసేజ్ అయితే అర్థమవుతుంది.
సో ఉపేంద్ర గారి నుంచి ఒక మంచి మూవీ అనుకోవచ్చు ఇది.
అద్భుతంగా ఖచ్చితంగా మళ్ళీ ఒక ఉపేంద్ర ఒక ఎలాంటి ఫిలిం అనుకోవచ్చు.
ఎలా ఉందన్న?
సూపర్ అండి అసలు. అసలు అసలు మాకు అర్థం కాదు. ఒకటి ఒకటి రెండు మూడు సార్లు చూస్తే అర్థమవుతుంది సినిమా. అది ఒక్కసారి అసలు బ్లాంక్ అయిపోయింది.
మన ఐక్యూ లెవెల్కి మించి ఉందా?
దానికి అమ్మ మొగుడు అసలు మాటలు లేవండి అసలు.
ఆ.
అట్లా అట్లా అట్లుంది మూవీ అసలు.
అంటే ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేడా సినిమాని?
మీ మీ సినిమా చూసారా? ఒకసారి వెళ్ళేసి రండి. ఇంకా మీరు నేరు ఏం మాట్లాడుకున్నా సైలెంట్గా రెండు చేతులు కట్టుకుని ఇంటికి వెళ్ళిపోతారు.
ఆ.
అట్లుంది మూవీ.
అంటే ఆయన dialogues famous.
vintage Upendra బ్యాకా? Vintage Upendra బ్యాకా?
అసలు మనం అంటే మాట్లాడకూడదండి అసలు. సినిమాకి వెళ్తే ఇంకా అంతే, ఇంకా గప్చు ఫోన్ సైలెంట్ పెట్టామా సినిమా చూస్తున్నాం అంతే.
హిట్ కొట్టాడా ఉప్పి దాదా?
బ్లాక్ బాస్టర్ అండి, బ్లాక్ బాస్టర్, నో వర్డ్స్ అంతే.
ఆ. ఆ.
ఉపేంద్ర బ్యాక్ అంతే. కానీ సినిమాలో ఎంత సినిమా ఎట్లా తీసినా కానీ ఆయన ఒక మెసేజ్ ఉంటుందండి మూవీలో.
అంటే మినిమం రెండు. ఆ.
సినిమాలో సాలిడ్ మెసేజ్ ఉంది, అది మాత్రం అందరికి యూజ్ అవుతుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.